ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 21వ వచనం. వారిలో పుట్టినవాడు వారికి రాజుగా ఉండును, వారి మధ్యన పుట్టినవాడు ఒకడు వారిని ఏలును. నా సమీపమునకు వచ్చుటకు ధైర్యం తెచ్చుకొని ఎవడనూ లేడు గనక వారు నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీసేదను. ఇదే యెహోవా వాక్కు. ప్రభు తన మాటలు మన కొరకు దీవించునుగాక. వారిలో పుట్టిన వారిని వారికి రాజుగా ఉంటాడు, వారి మధ్య పుట్టినవాడు ఒకడు వారిని ఏళ్తాడు. మీరు నా సమీపంలోకి వచ్చినట్లుగా ధైర్యం తెచ్చుకున్నవాడు ఎవడు లేడు గనక వారు నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని లేవదీసేదను, చేరదీసేదను. ఇదే యెహోవా వాక్కు. ఈ మాట పలికే సమయానికి ఇశ్రాయేలుకి రాజు లేడు, యూదాకి రాజు లేడు, చెరపట్టబడ్డారు. చెరపట్టబడిన కారణం చేత కన్నీళ్లు కంట్లో లేకుండా అయిపోయేంతగా ఏడ్చాడు యిర్మీయా గారు. కాలేజం, లివర్ నేల మీద ఒలుకున్నట్లుగా, అంటే నేల మీద ఒలకటం అంటే పడిపోవటం, తన లోపల ఉన్న కాలేయం నేల మీద పడిపోయినట్లుగా ఏడ్చాడు. విలాపవాక్యాలు ఈ మాటలు ఉంటాయి. సీయోను కుమారుకి జరిగిన ఈ భయంకరమైన బట్టి నేనేం చెప్పేది, మాటలు లేవు, ఎలాగో ఓదార్చేది, అమ్మో ఎంత భయంకరం జరిగిందని అవన్నీ విలాపవాక్యాలు ఉంటాయి. మీరు ఒకసారి చూడండి. అలాంటి సమయంలో రాజు లేకుండా చెరపట్టబడి, రాజరికం లేకుండా చెరపట్టబడి 70 సంవత్సరాలు శత్రు చేతికి అప్పగించబడి ఉన్న కాలంలో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు, యూదా వారితో, ఇశ్రాయేలు వారితో. మీలో పుట్టిన వాడినే మీకు రాజుగా ఉంచుతాను, నేను చేస్తాను. వారిని వారి పిల్లలందరినీ చెరపట్టుకుపోయారు. వాళ్ళు బానిసలుగా ఉన్నారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి. వాళ్ళు చంపుతున్నా అడగడానికి లేదు, చిత్రవద చేస్తున్నా అడగడానికి లేదు. ఎందుకంటే బానిసలుగా కొనిపోబడ్డారు, దాసులుగా కొనిపోబడ్డారు. రాజు లేడు, రాజరికం పోయింది. వాగ్దానం ఉంది, సూర్యుడున్నంతకాలం చంద్రుడున్నంతకాలం దావీదు సింహాసనముగా కూర్చుంటానికి దావీదుకు ఒక కుమారుడు ఉండకుండా మానడని చెయ్యెత్తి దేవుడే ప్రమాణం చేసాడు, తన తోడని ప్రమాణం చేసాడు. అంత వాగ్దానం.
అంత వాగ్దానం నుండి కూడా రాజు లేకుండా పోయాడు. మన పాపం ఎంత భయంకరమైన స్థితికి వాగ్దానాలు నెరవేరకుండా, వాగ్దానాలు స్వతంత్రించుకోకుండా, మనకు నెరవేర్చబడిన వాగ్దానాలు చూసి మనం సంతోషించి ప్రజలు సాక్ష్యం ఇచ్చే అంత గొప్ప స్థితి లేకుండా చేయగలిగేది ఏదంటే మనలో ఉన్న పాపం, మనలో ఉన్న మూర్ఖత్వం, మనలో ఉన్న ద్రోహం, మనలో ఉన్న విశ్వాసఘాతుకం. చూసారా, భ్రష్టత్వం. వాగ్దానం ఏంటి? సూర్యుడున్నంతకాలం, చంద్రుడున్నంతకాలం దావీదు సింహాసనం మీద కూర్చోటానికి దావీదు గర్భంలో పుట్టినవాడు ఖచ్చితంగా ఒకడు ఉంటాడు అని ప్రభు తాను చేయెత్తి ప్రమాణం చేశాడు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, రాజరికం ఉందా? దావీదు సింహాసనం మీద రాజున్నాడా? దావీదు సంతానం రాజున్నా? లేడు. అలాగే ఆ సమయంలో 70 ఏళ్ల చెరకాలంలో ప్రభు మాట్లాడి యిర్మీయా ద్వారా, మీలో పుట్టినవాడినే మీకు రాజుగా నేను ఏర్పరుస్తాను, వారి మధ్యన పుట్టినవాడు ఒకడు ఏళ్తారు, వారిని వారి మధ్యలో పుట్టినవాడే ఏళ్తాడు. 1000 ఏళ్ల పరిపాలనలో ఈ వాక్యం నెరవేరుద్ది. వాళ్ళు దావీదు కుమారుడు వస్తాడు, మమ్మల్ని ఏళ్తాడు, మెస్సియా వస్తాడు, మమ్మల్ని ఏళ్తాడు, రాజ్య పరిపాలన చేస్తాడు, రాజుగా ఉంటాడు, మమ్మల్ని పరిపాలిస్తాను ఎదురు చూస్తే యేసు ప్రభు వారేమో రొట్టెలు పంచుతా, జనాన్ని బాగు చేస్తా, చచ్చిపోయిన బతికెత్తా, చివరి కిరీటం పెట్టబోయేటప్పటికి ఈ లోక సంబంధమైంది నా రాజ్యం అనేటప్పటికి అరే రే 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 మనం ఎక్స్పెక్ట్ చేసి ఎదురు చూసింది రాజు అనుకుంటే రాజు కాదు, ఈయనెవరు అనుకుని యేసయ్యని గ్రహించుకోలేక మొదటిసారిగా పాప క్షమాపణ ప్రజలందరి కోసం దేవుని నుంచి దూరం చేసిన కనుక గొర్రెపిల్లగా రక్తం చిందడానికి వచ్చాడు. రెండోసారిగా యూదాగోత్రం సింహంగా సింహాసనం మీద కూర్చి ఏలినట్లుగా వారిలో పుట్టినవాడు ఒకడు వెళ్తాడని వాగ్దానం నెరవేరినట్లుగా నేను మీకు రాజుని మీలోంచే లేపుతానని దేవుడు సెలవిచ్చినట్లుగా రాబోయే కాలంలో మెస్సియాగా ప్రభు యేసుక్రీస్తు వారు వస్తారు. యెరూషలేమును కేంద్రంగా చేసుకుని 1000 ఏళ్ల పరిపాలన చేస్తాడు. అప్పుడు ఈ వాగ్దానం నెరవేరుద్ది. నా సమీపంకి వచ్చుటకు ధైర్యం తెచ్చుకున్నాడు ఎవడు లేడు గనక వారు నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీసేదను. ఎలా? మనకి మన దేవుని శత్రుత్వం ఉంది, మనకి దేవునికి మధ్య అడ్డుగోడ ఉంది. సిలువ చేత అడ్డుగోడని పడగొట్టి దేవుణ్ణి మన ఒకటిగా చేసాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో ఈ సంగతులు ఉంటాయి, దయచేసి తర్వాత చూడండి. 2 అధ్యాయంలోనే ఉంటాయి. సిలువ చేత మనకి మన దేవుని మధ్యన ద్వేషాన్ని మధ్య అడ్డుగోడను పడగొట్టి సిలువ చేత సంధి చేసి నా దగ్గరికి మీరు రాలేరు, సమీపించే ధైర్యం ఎవరికి లేదు అని చెప్పిన దేవుడే యేసుక్రీస్తు ప్రభు వారిలో తన దగ్గరికి మనల్ని చేర్చుకున్నాడు.
యేసయ్యతో తన మనల్ని తనతో సమాధానపరుచుకున్నాడు. అది దేవుని గొప్పతనం, యేసయ్య యొక్క రాక యొక్క మర్మం. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాల్ని తెరచునుగాక. Thank you and God bless you.